హలో హాయ్ అండి అందరికీ. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతుల అకౌంట్లో పిఎం కిసాన్ డబ్బులు వేయడానికి 20వ ఇన్స్టాల్మెంటు సిద్ధం చేస్తుంది. అయితే పిఎం కిసాన్ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే కొన్ని నిబంధనలు తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. ఆ నిబంధనలు పాటించకపోతే అకౌంట్లో డబ్బులు పడవు. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మోడీ ప్రభుత్వము రైతులను ఆదుకునేందుకు, వారికి నేరుగా ఆర్థిక సహాయం అందించేందుకు పిఎం కిసాన్ యోజన అందుబాటులోకి తెచ్చింది. ఎలాంటి మధ్య దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా రైతుల ఖాతాల్లోకి తిరిగి చెల్లించే అవసరం లేకుండానే ఆర్థిక సహాయం అందిస్తుంది. డైరెక్ట్ టు బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా యావత్ ప్రపంచంలోనే అమలు జరుగుతున్నటువంటి అతిపెద్ద ఆర్థిక సహాయ కార్యక్రమంగా చెప్పవచ్చును. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతుల కోసం ఉద్దేశించినటువంటి ఈ స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు 19 దఫాలుగా డబ్బులు వేశారు. ఇప్పుడు 20వ దఫా డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధం అవుతుంది. ఆర్థికంగా రైతులను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం దీనిని అప్పు, సబ్సిడీ రూపంలో కాకుండా నేరుగా రైతుకు అందించే ఆర్థిక సహాయంగా లభిస్తుంది. రైతుల ఆర్థిక పరిస్థితిని గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. 19వ ఇన్స్టాల్మెంటు 2025 ఫిబ్రవరి 24వ తేదీన బీహార్లోని భగల్పూర్లో జరిగిన ఓ కార్యక్రమంలో రైతులకు విడుదల చేశారు. మొత్తం 22,000 కోట్ల రూపాయలను 9.8 కోట్ల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో ఈ డబ్బు నేరుగా జమ అయింది. ఇప్పుడు 20వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధం అవుతున్నట్లు తెలుస్తుంది. అయితే మీకు 20వ దఫా డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే తప్పనిసరిగా కొన్ని నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. 2025 మే నెలలో కానీ జూన్ నెలలో కానీ 20వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు రైతుల అకౌంట్లో వేసే అవకాశం ఉంది. అయితే దీనికన్నా ముందు ekyC పూర్తి చేయడం అనేది తప్పనిసరి. ఓటీపీ ఆధారంగా చేసే ekyC చేయకపోతే మీ అకౌంట్లో డబ్బులు పడవు. కనుక మీ సమీపంలో ఉండే సిఎస్సి సెంటర్ను సంప్రదించి ఈకేవైసీని చేయించుకుంటే మంచిది. అదనపు మీ ఆధార్ నెంబరు బ్యాంకు ఖాతాకు లింక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. లేకపోతే ఆధార్ సంఖ్యను బ్యాంకు ఖాతాకి లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. భూమికి సంబంధించిన పాస్బుక్లు మీ పేరు మీద ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే మీ సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారుల దగ్గరికి వెళ్ళి భూ రికార్డులను పరిశీలించుకోండి. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.